Hi hello welcome back to T V twenty one The Better Choice. నేను మీ పుష్ప. ట్రావెలింగ్లో మా డే వన్ జర్నీలో మేము చూసిన ఆలయాలండి. హైదరాబాద్ టు కడపకు వెళ్ళాం. కడపలో దేవుని కడప టెంపుల్ని ఫస్ట్ దర్శనం చేసుకున్నాం. అక్కడి నుంచి అమీన్ పీర్ దర్గాకు వెళ్ళాం. దర్గాను కూడా దర్శనం చేసుకున్నాం. అక్కడి నుంచి ఆటోలో ఒంటిమిట్ట కోదండ రామాలయానికి చేరుకున్నాం. అక్కడ కూడా దర్శనం చేసుకున్నాం. పక్కనే సంజీవరాయ టెంపుల్ ఉంటుంది, అక్కడ కూడా దర్శనం చేసుకున్నాం. అక్కడి నుంచి సిద్ధవటం ఫోర్ట్కి అయితే చేరుకున్నాం. సిద్ధవటం ఫోర్ట్ చూసుకున్న తర్వాత అక్కడి నుంచి బద్వేల్కి చేరుకున్నాం. బద్వేల్ నుంచి బ్రహ్మంగారి మఠంకి చేరుకున్నాం. బ్రహ్మంగారి మఠం ఆలయాన్ని దర్శనం చేసుకున్నాం. పక్కనే ఈశ్వరీదేవి మఠం ఉంటుంది. ఈశ్వరీదేవి మఠంలో కూడా దర్శనం పూర్తి చేసుకుని రూమ్కి అయితే వెళ్ళి రెస్ట్ తీసుకున్నాం. ఇది టోటల్గా మా డే వన్ జర్నీ. మీరు పూర్తి వీడియో చూడాలి అనుకుంటే నేను సపరేట్ వీడియోస్ అన్నీ చేశాను, ఫుల్ వీడియోస్ ఉన్నాయి. ఆల్ వీడియోస్ క్లిక్ చేసి చూడండి. ఇది ట్రావెలింగ్లో మా day two journey అనమాట. డే టూలో మేము ఏమేమి ఆలయాలు దర్శనం చేసుకున్నామో ఈ వీడియోలో చూద్దాం.
ఇప్పుడు మనం ఈశ్వరీదేవి టెంపుల్ దగ్గర ఉన్నాము.
ఫస్ట్ మేము ఈశ్వరీదేవి మఠం అయితే దర్శనం చేసుకున్నాం. అక్కడి నుంచి పక్కనే ఉంటుంది బ్రహ్మంగారి మఠం. బ్రహ్మంగారి మఠంని కూడా దర్శనం చేసుకున్నాం. ఇక బ్రహ్మంగారి మఠం దర్శనం చేసుకున్న తర్వాత ఆటోలో పోలేరమ్మ గుడికి చేరుకున్నాం. పోలేరమ్మ గుడిలో దర్శనం చేసుకున్నాం. అక్కడి నుంచి మేము కక్కయ్య సమాధి దర్శనం చేసుకున్నాం. ఇక అక్కడి నుంచి బ్రహ్మంగారు నివసించిన ఇల్లు, స్వామివారు ఒక్కరోజు రాత్రిలో జింక కొమ్ముతో తవ్విన బావి ఇది.
కంపల్సరీ బావి నుంచి ఎన్నో ఏళ్ల కోరిక ఇక్కడికి రావాలని.
రామాలయం, రచ్చబండ దర్శనం చేసుకున్నాం.
ఇది రచ్చబండ. మనం ఇప్పుడు రచ్చబండ దగ్గర ఉన్నాము.
అక్కడి నుంచి ఆటోలో బ్రహ్మం సాగర్కి చేరుకున్నాం.
ఎస్, చూస్తున్నారు కదా, మనం తెలుగు గంగ ఇక్కడ తెలుగు గంగ ప్రాజెక్ట్ దగ్గర బాగా అంటే బాగా నీళ్ళల్లో, ఆ రాళ్లల్లో, ఇసుకల్లో నడిచేసి ఎంజాయ్ చేసాం. నెక్స్ట్ మనం ఈశ్వరి అమ్మవారి గుహకి వెళ్తున్నాం. ఆవిడ అక్కడ తపస్సు చేశారంట, అది చూసుకొని ఇక నెక్స్ట్ ప్రయాణం. ఈశ్వరీదేవి తపస్సు చేసిన గుహకు వెళ్తున్నాం. అక్కడ మధ్యలో ఇక్కడ స్టార్టింగ్లోనే ఫ్రీ భోజనాలు పెట్టారనమాట. ఇక్కడ వెనకల మెట్లు కనిపిస్తున్నాయి కదా, ఇది ఈశ్వరీదేవి అమ్మవారు ఈశ్వరీదేవి అమ్మవారు గుహలో తపస్సు చేశారట. అక్కడికి చేరుకోబోతున్నాం ఈ మెట్ల ద్వారా. మనం ఈశ్వరి అమ్మవారి గుహలో ఉన్నాము. ఈ గుహలోనే అమ్మవారు పద్నాలుగు సంవత్సరాలు తపస్సు చేశారంట. మనం ఒకసారి చూద్దాం. అంతా చూపించాను, లైట్ కూడా తగులుతుంది, చూసుకొని నడవాల్సి ఉంటుంది. చాలా బాగుంది ఈ గుహ. నేను మెట్లు ఎక్కి వచ్చినప్పుడు చాలా శ్రమ పడ్డాను కదా, ఇక్కడికి లోపలికి వచ్చాక శ్రమ అంతా పోయింది నిజంగా. ఇదిగోండి, ఇక్కడ వంగి రావాలి.
ఇక్కడ మళ్ళీ మెట్లు ఉన్నాయి. నేను ఈశ్వరి అమ్మవారిని దర్శనం చేసుకున్నాను. మళ్ళీ స్వామి ప్రత్యేకంగా అనుమతి ఇవ్వటంతో షూట్ చేసుకోవడానికి వచ్చి షూట్ చేస్తున్నాను అనమాట. మీ అందరి కోసం ప్రత్యేకంగా ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నాను, తప్పకుండా చూడండి. ఎవరైనా ఈశ్వరీదేవి, ఎవరైనా బ్రహ్మంగారి మఠం వస్తే తప్పకుండా ఈశ్వరీదేవి అమ్మవారి గుహను చూడండి. ఇక్కడ రెండు సొరంగ మార్గాలు ఉన్నాయి. ఈశ్వరి అమ్మవారి గుహని దర్శించుకున్నాము. స్పెషల్ స్పెషల్ అనుమతితో మనము లోపల షూట్ కూడా చేసుకున్నాం అనమాట. అవన్నీ కూడా ఎడిట్ చేసిన తర్వాత పోస్ట్ చేస్తాను. ఇక దిగడం స్టార్ట్ చేసాము. ఇక దిగేసి రూమ్కి వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకొని బయలుదేరాల్సింది.
ఇది మా day two journey brief video అండి. ఫుల్ వీడియోని త్వరలోనే పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరైనా మీరు బ్రహ్మంగారి మఠంకి వెళ్తే మాత్రం ఈశ్వరీదేవి గుహ మాత్రం తప్పకుండా చూడండి. చాలా గొప్ప అనుభూతి, చాలా మంచి ఎక్స్పీరియన్స్ మీరు పొందుతారన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. నెక్స్ట్ మీకు డే టూ మేము చూసిన ఆలయాలన్నీ కూడా ఫుల్ వీడియోస్ అనేది నేను ఎడిట్ చేసి పోస్ట్ చేస్తాను. Keep watching T V twenty one the better choice.